జై గురుదత్త. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి ప్రత్యేకమైన శివలింగానికి అర్చన చేసి పత్రలింగం, సైకతలింగం, గత సంవత్సరం భస్మలింగంను తయారు చేసి విశేష సంఖ్యలో 1,58,000 మంది భక్తులు దర్శించుకొని అభిషేకించి తరించిన చరిత్ర మన విద్యాపీఠంది. ఈ సంవత్సరానికి గాను ఫిబ్రవరి 26, 2025 మహాశివరాత్రికి 1 కోటి రుద్రాక్షలచే రుద్రాక్ష లింగార్చనను చేయబోతున్నాం. దీనికి గాను నేపాల్, ఇండోనేషియా, వారణాసిల నుండి 1 కోటి 8 లక్షల రుద్రాక్షలను తీసుకుని రావడం జరిగింది. ఈ రుద్రాక్షల స్వాగతానికి గాను నేడు సాయంకాలం 5 గంటల నుండి పిఎస్ఆర్ గార్డెన్ నుండి ఆశ్రమం వరకు భారీ వాహన ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి వాహన ర్యాలీలో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని విద్యాపీఠ పక్షాన ఇదే ఆహ్వానం. అందరికీ ఆహ్వానం పలుకుతుంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం, సంగారెడ్డి.